అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
తెలంగాణలో Congress సర్కార్ ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఐదేళ్లు నిక్షేపంగా కొనసాగాలని KCR కోరుకుంటున్నారా? ఎస్, మీరు తప్పుగా వినలేదు, ముమ్మాటికి ఇది నిజమే. రేవంత్ రెడ్డి సర్కార్ నిక్షేపంగా పూర్తి టర్మ్ పవర్లో ఉండాలని ఆయుష్మాన్ భవ అంటూ స్వయంగా గులాబీ దళపతే దీవించారట. ఇదేదో వినడానికి బాగున్నట్టు అనిపిస్తోంది, కానీ ఎక్కడో తేడా కొడుతోందని అనుకుంటున్నారా? ఎస్, మీ డౌట్ నిజమే. ఆ తేడా ఏంటో చూసేయండి. తెలంగాణలో పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకొచ్చి పదహారు నెలలవుతోంది. లోక్సభ ఎన్నికల్లో జీరోకు పరిమితం కాగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అసలు పోటీ కూడా చేయలేదు. కానీ అదే గులాబీ పార్టీ ఇప్పుడు స్వరం మార్చింది. ఇక ఎప్పుడు ఎన్నికలు జరిగినా గెలుపు మాదేనంటూ ధీమాగా మాట్లాడుతున్నారు ఆ పార్టీ లీడర్స్. అది కూడా ఎవరో కాదు, సాక్షాత్తు పార్టీ అధినేత KCR తనను కలిసిన కొందరు నాయకులతో ఈ మాటలన్నారట. ఈసారి గెలుపు మనదేనని ఆయన అనడంతో పాటు తేలిగ్గా గెలవాలంటే రాష్ట్రంలో ఇప్పుడున్న Congress ప్రభుత్వం పూర్తి పదవీకాలం కొనసాగాలని, వచ్చే మూడున్నరేళ్లు కూడా Congress పూర్తిగా ఇలాగే పరిపాలిస్తే అప్పుడు మన విలువేంటో జనానికి తెలుస్తుందని అన్నారట KCR. Congress సర్కారు ఆయుష్మాన్ భవ అంటూ బీఆర్ఎస్ అధ్యక్షుడు అనడం చూసి అక్కడున్న నాయకులు కొందరు అవాక్కైనా ఆ మాటల వెనక మ్యాటర్ చాలానే ఉందంటున్నారు విశ్లేషకులు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ కొత్త పథకాలు తెచ్చామని చెప్పుకుంది. దేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇక్కడ మాత్రమే సరికొత్త సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని అప్పట్లో చెప్పేవారు గులాబీ నేతలు. కేంద్రం కూడా తెలంగాణలో KCR తీసుకొచ్చిన పథకాలను దేశవ్యాప్తంగా అమలు చేసే విధంగా ప్లాన్ చేసిందని కూడా ప్రచారం చేసేవారు. అంతలా చెప్పుకున్నా గత అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ప్రజలు బీఆర్ఎస్ను తిరస్కరించారు. ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పిన Congress పార్టీకి పట్టం కట్టారు. అదే ఇప్పుడు తమకు అస్త్రమవుతుందని అంటున్నారట KCR. ఆరు గ్యారంటీల అమలులో Congress ప్రభుత్వం ఖచ్చితంగా విఫలమవుతుందన్నది KCR అంచనాగా చెప్పుకుంటున్నాయి పార్టీ వర్గాలు. ముఖ్యంగా రైతులకు రుణమాఫీని వంద శాతం చెయ్యలేదని, అందరూ రైతులకు రైతు భరోసా పేరిట ఎక్కువ డబ్బులిస్తామని ఇచ్చిన హామీ నెరవేరలేదని భావిస్తున్న బీఆర్ఎస్ ఆ అంశాలను జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలి అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అలాగే మహిళలకు రెండు వేల ఐదు వందలు, వృద్ధాప్య పెన్షన్ పెంపు లాంటి హామీలేవి అమలవ్వకపోవడంతో ఇప్పుడు ప్రజల్లో సరికొత్త చర్చ మొదలైందని అంటున్నారు బీఆర్ఎస్ నాయకులు. గతంలో తమ ప్రభుత్వాన్ని ప్రస్తుత Congress సర్కారును పోల్చి చూసుకోవడం మొదలైనందున ఈ చర్చలు ఇలాగే కొనసాగడం తమకే మంచిదన్నది గులాబీ పెద్దల అభిప్రాయంగా తెలుస్తోంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి ఆటంకాలు లేకుండా పథకాలు అమలు చేశామని, ఇప్పుడు అలా జరగడం లేదన్నది బీఆర్ఎస్ లీడర్స్ అభిప్రాయమట.
KCR కూడా తమతో సమావేశమయ్యే లీడర్స్తో ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు. అదే సమయంలో ప్రతిపక్షంగా మనం జనంలోకి వెళ్లి కొట్లాడాలి గాని లోపలే కూర్చుంటే నెగిటివిటీ ఎలా పెరుగుతుందని ఒకరిద్దరు kcr దగ్గర ప్రస్తావించినట్టుగా సమాచారం. అందుకు రియాక్షన్గా ఆయన అన్న మాటల చుట్టూనే ఇప్పుడు చర్చ మొదలైంది. మనం ఇప్పుడే ఆవేశపడనవసరం లేదు, Congress పార్టీ ఐదేళ్లు రాష్ట్రాన్ని పాలిస్తే చాలు, అప్పుడు ప్రజలకు మన విలువ తెలిసొస్తుంది, పూర్తికాలం వాళ్ళను కొనసాగనివ్వండి అని అన్నట్టుగా చెప్పుకుంటున్నారు. కానీ ఇదే సమయంలో బీఆర్ఎస్ నాయకులు మరో చర్చ కూడా జరుగుతోందట. ఇలా ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతున్న సమయంలోనే జనాల్లోకి వెళితే కరెక్ట్గా ఉంటుందని, Congress పార్టీ మీద వ్యతిరేకత వస్తుంది, అది మనకు లాభం అవుతుంది అనుకుంటూ ఇంట్లో కూర్చుంటే కుదరదని పార్టీలోని ఓ వర్గం అంటోందట. ప్రభుత్వం మీద మనం ఊహిస్తున్న స్థాయిలో వ్యతిరేకత లేదని, ఒకవేళ ఉన్నా మనం బయటికి వెళ్లి చెప్పకపోతే ఆ ఓటు బ్యాంకును బీజేపీ తన్నుకుపోయే ప్రమాదం ఉందన్నది ఆ వర్గం లెక్కగా తెలుస్తోంది. బీఆర్ఎస్ పథకాలతో పోల్చుకొని జనం తిరిగి తమ వైపు వస్తే బావుంటుంది. కానీ ఎన్నికల నాటికి Congress సర్కారు చెప్పిన ఆరు గ్యారంటీలను అమలు చేయడమో లేదంటే అంతకు మించిన స్కీమ్స్తో బీజేపీ వేగం పెంచితేనో తాము నోరెళ్లబెట్టి చూడాల్సి వస్తుందని, కాబట్టి ఇనుము వేడెక్కినప్పుడే సమ్మెటపోటు పడాలన్నది కొందరు గులాబీ నేతల మాట. kcr ఆయుష్మాన్ భవా దీవెనలు Congressకి ఎలా పనిచేస్తాయో, గులాబీకి ఎలా వర్కౌట్ అవుతాయో చూడాలి మరి.